అర్ర ఏంది పైకి పైప్కు ఇగో దారం చుట్టినట్టు చుట్టుతున్నారు. ఇగో పెద్ద టారస్ పైప్ మీదకి వెళ్ళి పోయినా నేను గింత దుంకినా ఏమైతలేదు. గంతట్లని కొద్దిసేపు ఇగో టాయిలెట్ కూర్చుందాం పాయింట్ మీద అని కూర్చున్నా. నా కూతురేమో ఇగో నల్ల ఇరగొట్టింది. నా భార్య వచ్చి ఇగో పో అయ్యా పో, ఇగో ఒక నల్ల తీసుకురా అన్నది. ఇక ఏడబోలను తల పట్టుకున్నా. గంతట్లని ఒక వ్యక్తి చెప్పిండు నాకు, మన మహిషపట్నంలో ఎస్ఆర్ఎస్ scanig సెంటర్ పక్కకే కొత్త ప్లంబర్ దుకాణం ఓపెన్ అయిందిరా భయ్. గా దుకాణం పేరు S S plumbing and sanitary ware. గడ పో అన్నాడు. పోగానే ఇగో ఎంత మంచిగా ఇగో విచిత్రమైనటువంటి మంచిగా చకచక మెరిసి నల్లలు కనిపిస్తున్నాయి. గా నల్లలన్నీ ఇగో తీసుకుందామని అనేసరికి సూపర్ మ్యాక్స్ కంపెనీ ఒరిజినల్ నల్లలు చూపెట్టిండు. గంతే కాదబ్బా, ఇక చలికాలం కాబట్టి గరం నీళ్ళు కావాలంటే గరము, చల్లటి కావాలంటే చల్లటి కూడా దీంతో చేసుకోవచ్చు. బాత్రూమ్లలో బ్రష్లు, సబ్బులు, క్రీమ్లు పెడతాం కదా, గది కూడా ఇలా దగ్గర ఉన్నది. ఇక గంతే కాకుండా మనకు నల్లలు అయితే చేతులు కడుక్కునే నల్లలు విచిత్రమైనటువంటి నల్లలు ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇక స్నానం చేసినప్పుడు తువ్వాల మనం పెట్టుకుంటాం కదా బాత్రూంలో, దానికి ఇక సరిపోయే కొండీలు కూడా ఆడ విచిత్రమైనటువంటి కొండీలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక మనము బాత్రూమ్కు పోయినప్పుడు ఫ్రెష్ అప్ అవుతాం కదా వాష్రూమ్లో, గవి కూడా ఇగో వీళ్ళ దగ్గర స్ప్రేలు, అదే వత్తుతే ఇట్లా నరం నరం ఉన్నాయి చూడండి. ఇగో ఇవి కూడా వీళ్ళ దగ్గర మంచిగా ఉన్నాయి అబ్బా. ఇక మన ఇంట్లో ఇగో నీళ్లు పోవడానికి చాంబర్లు కడతాం కదా, ఇక ఆ చాంబర్ల కోసం వీళ్ళ దగ్గర ఈ రెడీమేడ్ ప్లేట్ కూడా ఉన్నది. దీని మీద పది టన్నుల వజన్ ఉంచినా కూడా ఏం కాదట. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుడు మర్చిపోయినా, వీళ్ళ దగ్గర సూపర్ మ్యాక్స్ కు చెందినటువంటి నీళ్ళ ట్యాంకులు మంచిగా ఇగో ఈడ ఐదు వందల లీటర్ల నుంచి ఐదు వేల లీటర్ల వరకు దొరుకుతాయన్నమాట, గ్యారంటీ వారంటీ తోటి. ఇక దాంట్లో చల్లగా నీళ్ళు ఉండడానికి ఎయిర్ పాసింగ్ కూడా దానికి ఉంటది. ఇక అంతేకాకుండా వాళ్ళ దుకాణంలో పైపులు అయితే ఇగో టీ పైపులు కావచ్చు, ఇగో సూపర్ మ్యాక్స్ కంపెనీకి చెందినటువంటి ఒరిజినల్ పైపులు కూడా ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఆ పైపుల మీద ఎంత ఎగిరినా దుంకినా ఎంత ఇగో అలా దింగల చేసినాక ఆ పైపులకైతే ఏం కాదు. ఇక ఫ్రెష్ మాల్ ఇప్పుడే వచ్చింది కాబట్టి. ఇంకో విషయము, మన ఇంట్లో టాయిలెట్ రూమ్లలో సీట్లు కావాలనుకుంటే కూడా ఇక్కడ వెరైటీ వెరైటీ సీట్లు ఉన్నాయి. ఇక అంతేకాకుండా వాళ్ళ దగ్గర కిరాయితోటి సామాన్ కూడా దొరుకుతుంది. డ్రిల్ మిషన్ కావచ్చు, కటింగ్ మిషన్ కావచ్చు, స్లాబ్లకు రంధ్రాలు పెట్టే మిషన్ కావచ్చు, కలర్ మిషన్లు కావచ్చు, కిరాయికి కూడా ఇస్తారు. మీ ఇంట్లో పాములు, తేళ్లు, పురుగులు సొరకుండా, కాక్రోచులు సొరకుండా గిట్లా డక్కలు ఉండే ఒక పైప్ను కూడా ఫ్రీగా వాళ్ళ తరపున ఇస్తాడు. ఇక కిచెన్ రూమ్లలో టీ కప్పులు కడుక్కోవడానికి బేసన్లు, అంతేకాకుండా అన్నం తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి కలర్ కలర్లో ఉన్న వెరైటీ హ్యాండ్ వాష్లు కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. లేట్ ఎందుకు, పోయి తెచ్చుకోండి. ఫోన్ నంబరు, అడ్రస్ రాసిన.